దేవి ప్రణమామి హరిప్రియే జయ శ్రీ కృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్త వృంద HareKrishna HareKrishna Krishna Krishna Hare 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 Rama Hare Rama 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 Hare Hare Bharat Mata key అభయ హిందూ సేనా కీ జై శ్రీరామ్.
సుతే దేవి ప్రణమామి హరిప్రియే జయ శ్రీ కృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్త వృంద. HareKrishna HareKrishna Krishna Krishna Hare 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 Rama Hare Rama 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 Hare Hare. జై. జై. జై శ్రీరామ్.
ప్రియ హిందూ బంధువులారా, మనం ఈరోజు విజయవాడలో కూర్చోవడం ఒక ఉద్దేశం ఏంటంటే, హిందువుల్ని ఎలా మనం ఐక్యపరచాలి, ఎలా అవేక్ అవేర్ ఇది. అందుకని మనం ఒక కార్యక్రమం పెట్టబోతున్నాం సార్. 8వ తారీఖు కార్యక్రమం పేరు జాగో హిందూ. అదే అన్ని చోట్ల పెడతాం. మనం ఎక్కడ కార్యక్రమం చేసినా జాగో హిందూ, హిందువులు లేపడానికే కదా ఏ సంస్థ మన హిందూ సంస్థ ప్రయత్నం చేసినా. కాబట్టి ఇక్కడ నేను మాట్లాడడం కాకుండా మీరందరూ మాట్లాడతారు, నేను వింటాను. అది విషయం. హిందువుల్ని అంటే తట్టి లేపడం అండి, నా భాషలో తన్ని లేపడం అంటే వాటి
లైట్ ఆగల, లైట్ ఆగలేదు.
అది. సో సదా ఎవరికి వారు పరిచయం చేసుకుని మనం అందరూ మాట్లాడదాం, అందరూ విందాం, అందరూ ఉందాం, అందరూ మాట్లాడాలి. ఎవరు బాస్ కాదు, అందరూ మనం దేశ సేవకులం, ధర్మ సేవకులం, అంతే సార్. HareKrishna
అరే,
సార్. మీతోనే
నా పేరు సదాశివ అండి. వివేకానంద కేంద్ర కన్యాకుమారికి ఆంధ్ర, తెలంగాణ రెండు రాష్ట్రాలకు ఇన్ఛార్జి. మ్యూజిక్ కాలేజ్ దగ్గర ఎదురుగుండా ఆశ్రమం వీధిలో నా రెసిడెన్స్.
నా పేరు ఆనంద్ కుమార్ అండి. మాది బిజినెస్ అండి, వన్ టౌన్ కిరాణా షాప్.
నా ఉద్దేశం మాట్లాడే ముందే పరిచయంతో పాటు ఒక్కొక్కరు అభిప్రాయం అయ్యాకనా As you wish.
కాదు, అవి పరిచయం అయిపోయి చెబుతాను.
Okay.
నమస్తే అండి, నా పేరు ప్రసాద్ అండి.
గొప్ప.
ధర్మధ్వజం అనే సంస్థను మెయింటైన్ చేస్తాను.